డీటెయిల్స్ చూద్దాం. పార్వతీపురం నియోజకవర్గం బజిలిపేట మండలం చిలకలపల్లి గ్రామస్తులు ఎమ్మెల్యే బోనెల విజయచంద్రకు బ్రహ్మరథం పట్టారు. ఎన్నికల ముందు ఆ గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యేకు ఎన్టీఆర్ కాలనీ ప్రజలు విద్యుత్ సమస్యలతో ఎంతో కాలంగా ఇబ్బందులు పడుతున్నామని, తమను ఆదుకునే నాదుడే కరువయ్యారని మొరపెట్టారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మీ సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు విజయచంద్ర. అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే ఆ వీధిలో విద్యుత్ వైర్ల మార్పిడికి 42,50,000 రూపాయలు మంజూరు చేయించారు ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర. దీంతో చిలకలపల్లి గ్రామస్తులు ఎమ్మెల్యేను పూలమాలలు, శాలువలతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఎంతో కాలంగా వైర్లు మార్పిడి చేయనందున ప్రాణ నష్టం జరిగిందని ఎమ్మెల్యే దయవల్ల తామంతా ఊపిరి పీల్చుకున్నామని అక్కడి ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మహిళలు కూడా ఆనందంతో ఎమ్మెల్యేకు కరచాలనం చేసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అక్కడి ప్రజలతో మాట్లాడుతూ ఇదే గ్రామానికి చెందిన వ్యక్తి ఎమ్మెల్యేగా 5 ఏళ్లు పనిచేసి ప్రజలను ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. ఆ మాజీ ఎమ్మెల్యే చేసిన అవినీతి అక్రమాలు పార్వతీపురం నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసన్నారు ఎమ్మెల్యే విజయచంద్ర.
రావడానికి, మీతో అందరితో మళ్ళీ మాట్లాడడానికి రెండు ప్రధాన కారణాలు. ఒకటి, ఎలక్షన్ల ముందు మీ పురవీధుల్లోనే ప్రచారం చేస్తున్నప్పుడు మొట్టమొదటి ఇచ్చిన మాట ఎన్టీఆర్ కాలనీలో ఏదైతే ఉందో ఆ లైన్లు తీపిస్తానని మీ అందరి సమక్షంలో మాటిచ్చాను. ఈరోజు ఆ మాటని నెరవేర్చాను. నెరవేర్చడమే కాదు, కొన్ని విషయాల్లో మొన్న సోమవారం చేసుంటే మన పొన్నాడ సీను మనతో పాటు ఇక్కడ కూర్చునేవాడు. ఆ కుటుంబాన్ని చూడాలని, ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఒక ఆర్థిక సాయం ఇవ్వాలని ఆలోచనతోనే వచ్చాం. డిపార్ట్మెంట్ నుంచి 5 లక్షలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ప్రభుత్వం నుంచి, పార్టీ నుంచి కూడా ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ప్రత్యక్షంగా ఈరోజు ఇంటికి రావడం జరిగింది. మీరందరూ గమనించాలి, ఇంతకుముందు మీకు గ్రామానికి, ఈ గ్రామాన్ని నుంచి ఒక శాసనసభ్యుడు ఉండేవాడు, మీ అందరికీ తెలిసిందే. ఆయన పేరు మీ ఊర్లో ఇంకో పేరు అయితే పార్వతీపురంలో ఆయన పేరు బోల్డ్ పేర్లు ఉన్నాయి. ఆయన పేరు కబ్జా రావు అని ఒకటి, ఇంకో పక్క ఏమొచ్చి పప్పల రావు అని ఒక పేరు ఒకటి, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెట్టి పిలిచేవారు, మామూలు పేర్లు కాదు. పార్వతీపురం టౌన్కి వస్తే మీ ఇంతకు ముందు శాసనసభ్యుని పేరు విపరీతంగా ఉండేవి. ఆ పేరుతో ఏం చేశాడో తెలీదు. పార్వతీపురాన్ని ఇందాకలా చాలా మంది పెద్దలు రెవెన్యూ గురించి మాట్లాడారు. మీ ఊరు రికార్డులు కూడా మాయమైపోయాయి. మీ ఊర్లో ల్యాండ్ ఎవరిదో కూడా తెలీదు. ఈ రోజు పండిస్తున్న నీ పంట, నీ పొలం కూడా నీ పేరునుందో లేదో కూడా తెలియదు. గత 5 సంవత్సరాల్లో చెయ్యని అకృత్యం లేదు, చెయ్యని అన్యాయం లేదు. మీ ఊర్లో పెట్రోల్ బంక్ ఉందంట, ఆ బంకులో 1 కోటి రూపాయలు డీజిల్ కొట్టించారంట, ఇది కొట్టించారంట. ఇప్పటికీ అధికారులు